కాసేపు చదువుకోవచ్చుగా పొద్దా ఫోన్ చూడపోతే.
అరే వర్షిత్, ఇక్కడ దాకా వచ్చేద్దాం దారా.
ఆ మామ, వస్తున్నా.
పొద్దాక తిరక్కపోతే చదువుకోవచ్చుగా, పొద్దా సావాసాలు పెట్టి తిరక్కపోతే.
మా.
ఏందమ్మా?
ఎందుకు మా తాత ఇప్పుడు అరుస్తూ ఉంటాడు?
ఆ మహాదేవుడు ప్రతి ఒక్క జీవికి ఎంత ఆవసిచ్చాడో తెలుసా?
ఆహా, తెలియదు మా.
మహాదేవుడు మొదట కుక్కను పిలిచి నీకు 20 ఏళ్ళు ఆవసిస్తాను, దూరపాలకుడిగా ఉండమని అడిగాడు. కానీ ఆ కుక్క బతుకు 20 ఏళ్ళు నాకెందుకయ్యా, నాకు 10 ఏళ్ళు చాలు అంది. ఆ తర్వాత ఎద్దును పిలిచి నీకు 60 ఏళ్ళు ఆవసిస్తాను, రైతుకు పంట పండియటంలో సాయంగా ఉండమన్నాడు. అప్పుడు ఆ ఎద్దు చాకరీ నేను 60 ఏళ్ళు ఏం చేశానయ్యా, నాకు 20 ఏళ్ళు చాలు అని అంది. ఇక కోతిని పిలిచి నీకు 20 ఏళ్ళు ఆవసిస్తాను, నీ కోతి చేష్టలతో జనాలందరినీ నవ్విచ్చు అంటాడు. అప్పుడు ఆ కోతి, నా కోతి చేష్టలతో నేను 20 ఏళ్ళు ఏముండేనయ్యా, నాకు 10 ఏళ్ళు చాలు అన్నది.
అవునా?
ఆ తర్వాత మనిషిని పిలిచి నీకు 20 ఏళ్ళు ఆవసిస్తాను, సుఖ సంతోషాలతో జీవించు అంటాడు. ఇప్పుడు ఆ మనిషి నాకు 20 ఏళ్ళు ఏం సరిపోతాయ్యా, కోతి కుక్క ఎద్దు వద్దనుకున్న 80 ఏళ్ళు నాకు ఇచ్చేయ్యా అన్నాడు. మహాదేవుడు తదాస్తు అని మొదటి 20 ఏళ్ళు మనిషిలా సంతోషంగా జీవిస్తావు. ఆ తర్వాత కుటుంబ బాధ్యతలన్నీ భుజాన పడి 40 సంవత్సరాలు ఎద్దులా శ్రమిస్తావు. ఆ తర్వాత 10 సంవత్సరాలు కోతిలాగా మారి మనవళ్ళు మనవరాళ్ళని ఆడిస్తూ ఉంటాడు. చివరి 10 సంవత్సరాలు కుక్కలాగా ఇంటికి వచ్చిపోయే వాళ్ళ మీద అరుస్తూ ఉంటాడు.